ఫస్ట్ మీకు మ్యాజిక్ డ్రైన్ అంటే ఏంటనేది క్లారిటీ, అందరికీ క్లారిటీ ఉందని అనుకుంటున్నాను కదా. సర్పంచ్ గారు చాలా చక్కగా చెప్పారు. సో ఆ స్థాయి క్లారిటీ ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆ స్థాయి క్లారిటీ ఉన్నప్పుడే మనం ఎందుకు చేస్తున్నాం ఇది అనేది ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. ఎందుకు ఇది ఒక పని, అన్- అన్ని పనులాగా ఇది ఒక పని అనుకున్నామంటే దీనివల్ల ఏదో ఉపయోగం ఉండదు. సో ఈ- దీనికి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీతో వెళ్ళాలి మీరు. ఫస్ట్ మన గ్రామంలో మురుగు నీరు ఎక్కడైతే వస్తుందో ఆ మురుగు నీరుని.
ఇది మ్యాజిక్ డ్రైన్ మనకు చాలా రకాల ఉన్నాయి. మనం గతంలో మనం చూసిన సిమెంట్ డ్రైన్ కానీ, లేదంటే కొన్ని గ్రామాల్లో, పెద్ద గ్రామాల్లో అయితే అండర్ గ్రౌండ్ ఇప్పుడు చెప్పారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, అలాంటివన్నీ చాలా ఉన్నాయి. కానీ ఆ సిమెంట్ డ్రైన్లు మనం చూసింటాం. సిమెంట్ డ్రైన్లు చూసినప్పుడు ఏమవుతుంది, డ్రైన్ ఉంది కానీ నీళ్లు, మురుగు నీళ్లు పూర్తిగా సేఫ్గా బయటకు వెళ్ళట్లా. మీరు ప్రతి చోట చూసింటారు. మనం చాలా కట్టాం, మనం కూడా ఉపాధి హామీలో చాలా కట్టాం, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కట్టారు అన్ని చోట్ల. సో ఆ డ్రైన్ ఏమి తొట్టిలాగా ఉంటుంది. ఆ తొట్టిలాగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే ఇంటి నుంచి వచ్చిన నీళ్లు, మురుగు నీళ్ళు వచ్చి దాంట్లో మామూలుగా అయితే వెళ్ళాలి, ఎక్కడ ఒక చుక్క నీళ్లు నిలబడకుండా మామూలుగా అయితే బయటకు వెళ్ళాలి. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది, వెళ్తున్న.